Hello friends, welcome to our channel. నేను మీకు టెలిగ్రామ్ గ్రూప్లో అనౌన్స్ చేసినట్లుగా ఏ జడ్జిమెంట్కి అయితే గ్రూప్ టూ నోటిఫికేషన్ విరుద్ధంగా ఉంది అంటున్నారు, ఏ జడ్జిమెంట్ ప్రకారం ఇయర్ మార్క్ చేయకూడదు బట్ అదే ear marking group two notification women కోసం జరిగింది అంటున్నారు, ఇవాళ నేను అదే జడ్జిమెంట్ తీసుకొని లైవ్లో మీ ముందు వితౌట్ ఎనీ బయాస్ మీకు చూపించబోతున్నాను, వెదర్ ఇయర్ మార్క్ చేశారా చేయలేదా. ఓకేనా? సో వీడియో పూర్తిగా చూడండి. వీడియో లెంత్ తక్కువగా ఉండటానికి, అందరూ చూసేలాగా ఉండటానికి నేను ఈ వీడియోలో ఇయర్ మార్కింగ్ అనే కాన్సెప్ట్కి ఈ జడ్జిమెంట్లో రిస్ట్రిక్ట్ అవుతున్నాను. If you want full length video on this judgement, I'm ready to do. ఓకేనా? So before going to that, one disclaimer ఏంటంటే this is not an expert legal advice. ఓకేనా? This is only to share my own personal interpretation and this is not criticism. In fact నేను ఫెయిర్ క్రిటిసిజమ్స్ కూడా చేయొచ్చు, but I don't want to do that also. So ఎవరైనా యాక్షన్ తీసుకోవాలనుకునే వాళ్ళు kindly consult an expert legal adviser. ఓకేనా? This is the disclaimer. Okay, this is my own interpretation. And the judgement name is Rajesh Kumar Daria versus Rajasthan Public Service Commission. మీరు గ్రూప్ టూ నోటిఫికేషన్కి సారీ గ్రూప్ టూ మీద వేసినటువంటి పిటిషన్స్ చూస్తే చాలామంది మెన్షన్ చేసినటువంటి కేసుల అండ్ ఉమెన్ రిజర్వేషన్ని ప్ర బాగా ప్రభావితం చేసినటువంటి కేసుల ఇదన్నమాట. దాని తర్వాత జీవో సెవెంటీ సెవెన్కి ఈ రాజేష్ కుమార్ దరియా జడ్జిమెంట్ అనేది ఒక మదర్ లాంటిది. ఓకేనా? G O seventy is like G O seventy seven is like a daughter. Just remember this fact. And ఇది రెండు వేల ఏడులో వచ్చింది. అండ్ కేజీ బాలకృష్ణన్ గారు తెలుసు కదా, ఆయన వారు సీజేఐగా కూడా వర్క్ చేశారు. అండ్ రీసెంట్గా ఒక ఫేమస్ కమిషన్కి కూడా వారు లీడ్ చేస్తున్నారు అనమాట. మీకు ఆ కమిషన్ అంటే తెలిస్తే kindly comment in the comment section. So నేను ముందే చెప్పాను కదా, I don't want explain the full judgement in this video because I want keep this video short, ఎందుకంటే ఎక్కువ మంది రీచ్ అవ్వాలి కాబట్టి. So going to the main point over here. So జనరల్గా ఇయర్ మార్క్ చేశారు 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 అంటున్నారు. From the beginning my stand కాదు, my analysis చెప్పేది ఏంటంటే this is not earmarked at all. But still people కొంతమంది ఏమంటున్నారంటే it is your interpretation that earmark జరగలేదు అని, బట్ కోర్టు యాక్సెప్ట్ చేయాలని రూల్ లేదు కదా అన్నారు. That is a good question. So వారి కోసం ఈ సొల్యూషన్, ఈ వీడియో. సో ఈ టేబుల్ బాగా గుర్తుపెట్టుకోండి. ఈ టేబుల్ మీకు జీవో సెవెంటీ సెవెన్ రాకముందు వచ్చిన నోటిఫికేషన్ అన్నింటిలో కూడా ఇదే ఫార్మాట్ కనిపించేది. చూడండి, men, women, M F M F M F అంటే ఉమెన్కి మెన్కి, ఇక్కడ మెన్ అంటున్నారు but it is way back అనమాట. ఇది నోటిఫికేషన్ వచ్చేసి రెండు వేల ఒకటిలో రెండు వేల సంవత్సరాలు వచ్చింది. ఓకేనా? బట్ లేటర్ అది జనరల్ ఫీమేల్, జనరల్ ఫీమేల్ అని ఒక సబ్ క్లాసిఫికేషన్ చేయడం మొదలుపెట్టారనమాట. సో మీరు జీవో సెవెంటీ సెవెన్ ముందు నోటిఫికేషన్స్ గమనిస్తే అది ఉంటుంది, దాని తర్వాత నోటిఫికేషన్ అది కనపడదు అనమాట. That is the reason. So ఇంకా మనం ఫర్దర్గా వెళ్ళిపోతాం. ఈ టేబుల్ మాత్రం గుర్తుపెట్టుకోండి. Right. So Rajesh Kumar Daria, appellant and O B C candidate.
I'm directly going to the main point over here. Please wait. Yes, this is the main core point అనమాట. ఈ దెబ్బతో ఇంకా క్లోజ్. ఎవరైతే ఇయర్ మార్క్ చేస్తున్నారన్నారో రేపు పొద్దున I'm entering as a part in person, no, I will show this. There is no problem at all. See this, highlight చేసిన చదువుతాను చూడండి. The first is about the description of horizontal reservation. అంటే అసలు మన మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ వారు చెప్తున్నట్లు హారిజాంటల్ రిజర్వేషన్ ఎట్లా చూపించాలి, ఎట్లా డిస్క్రైబ్ చేయాలి, ఎట్లా ప్రజెంట్ చేయాలి నోటిఫికేషన్ అని చెప్తున్నారు. For example, if there are if there are two hundred vacancies, fifteen percent is the vertical reservation for S C and thirty percent is the horizontal reservation for women. అంటే రెండు వందల పోస్టుల్లో పదిహేను శాతం ఎస్సీకి ఉంటే వారిలో మళ్ళీ ఒక ముప్పై శాతం ఉమెన్కి రిజర్వ్ అయితే, the proper description, see this, proper description of the number of post reserved for S C should be for S C thirty posts, of which nine posts are for women. ఇదేంటిది? The proper description of the horizontal reservation for women. రెండు వందల పోస్టులో పదిహేను శాతం అంటే ముప్పై వస్తుంది. మళ్ళా ఆ వచ్చిన దాంట్లో థర్టీ పర్సెంట్ లెక్క కడితే తొమ్మిది పోస్టులు వస్తుంది. సో దానికి అప్పుడు రాజేష్ కుమార్ దరియాలో నాటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారైనటువంటి గౌరవనీయులు లార్డ్షిప్ కేజీ బాలకృష్ణ గారు ఏమంటున్నారు అంటే, ఎట్లా చూపించాలి దాన్ని? ముప్పై పోస్టుల్లో తొమ్మిది పోస్టులు ఉమెన్కు ఉంటాయి అని చెప్పేసి. కానీ we find that many a time this is wrongly described. Thus for S C twenty one post for men and nine post for women, in all thirty posts. So ఇది రాంగు అని చెప్పి చెప్తున్నారు. అంటే నీకు ఒక కేటగిరీలో నెంబర్ ఆఫ్ పోస్టులను మెన్షన్ చేసేసి వాటిలో ఉమెన్కి ఎన్ని వస్తే ఒక నెంబర్ మెన్షన్ చేసి వదిలేస్తే that is the proper description of the horizontal reservation అంటున్నారు ఇక్కడ, ఓకేనా? కానీ వీరు దేన్ని తప్పు అంటున్నారు అంటే ఇక్కడ చూడండి, అట్లా కాకుండా ఇరవై ఒక్క పోస్టులు ఉమెన్కి, సారీ ఇరవై ఒక్క పోస్టులు మెన్కి, నైన్ పోస్టులు ఉమెన్కి అనేది రాంగ్ డిస్క్రిప్షన్ అంటున్నారు, ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి. I think దీంతో మీకు డౌట్స్ అని సాల్వ్ అయిపోయింటే I will show one more example also. ఇక్కడ చూసారు కదా, the proper description of horizontal reservation, women is a horizontal reservation. మన గ్రూప్ టూ నోటిఫికేషన్ ఓపెన్ చేసేసుకోండి, అక్కడ ఈ డిస్క్రిప్షన్ తగ్గట్టుగా ఉందో లేదో చెక్ చేయండి. లేదు అంటే మీరు మీరు కామెంట్ చేయండి. And I will also give one more challenge, ఈ వీడియో ఎండ్లో చెప్తాను అది. యా, this is ఇక్కడ చూడండి, let us illustrate by an example. సరే, ఇంకా డౌట్ ఉంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ పాపం నాటి గౌరవ జడ్జిలు ఏం చేశారంటే కొంత టైం తీసుకొని మనకి ఎగ్జాంపుల్ ఇచ్చారనమాట. అదేంటంటే, if nineteen posts are reserved for S Cs, of which the quota for women is four. So so చూస్తున్నారు కదా డిస్క్రిప్షన్ ఎట్లా ఇస్తున్నారు.
ఎస్సీలకి టోటల్గా వచ్చే పోస్టులు పంతొమ్మిది, ఆ పంతొమ్మిదిలో ఉమెన్కి ఎన్ని వస్తున్నాయో చెప్తున్నారు. So there is nothing wrong, right? మన గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇదే ఫాలో అయ్యలేదు, మీరే చెప్పాలి. I don't want to say it. Nineteen S C candidates shall have to be first listed in accordance with the merit from out of the successful eligible candidates. If such a list of nineteen candidates contains four S C women candidates, then there is no need to disturb the list by including any further S C women candidate. For example, అందులో లేరనుకోండి, what is the next step is to delete the persons from the end. From the last persons delete చేసేసి men male male person delete చేసేసి ఉమెన్ ఎక్కించాల్సి వస్తుంది అనమాట. ఓకేనా? So this is the how to fill women reservation. ఓకేనా? ఇది మనకి చాలామందికి ఐడియా ఉంది ఈ ప్రొసీజర్. బట్ ఇక్కడ చూడండి, the description I I want to show here. పంతొమ్మిది పోస్టుల్లో నాలుగు ఉమెన్కి వెళ్తున్నాయని చెప్పేసి చూపించారు. So this is the proper description of horizontal reservation. మన గ్రూప్ టూ నోటిఫికేషన్లో చాలామంది డిస్ప్యూట్ చేసేది ఏంటంటే, ఒకటి the way of presenting the women reservation. ఒకళ్ళు అది చూపించకూడదు అంటారు, ఇంకోళ్ళు అలా చూపించడం ఇయర్ మార్కింగ్ అంటారు. ఇయర్ మార్కింగ్ అంటే ఇక్కడ ఇయర్ మార్కింగ్ జరగలేదు కదా, ఎందుకంటే సీజేఐ గారు స్వయంగా హారిజాంటల్ రిజర్వేషన్ ఎట్లా చూపించాలని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఈ ఎగ్జాంపుల్ తగ్గట్టుగా ఉందా లేదని క్వశ్చన్ మీరు చెక్ చేసుకోండి. This is ఇది ఎక్కడైతే ఎలా ఉందో, ఎలా అయితే చెప్పారో మనకి గ్రూప్ నోటిఫికేషన్ కూడా అలానే ఉంది. So with this I can damn sure I can say that group two notification ear marking జరగలేదు అంతే. There is no second doubt, second question at all. If you still argue that ear mark చేశారు అంటే I think ఒక స్పాట్ టైం ఫిక్స్ చేయండి, నేను ఒక్కనే వస్తా. మీరు అడ్వకేట్స్ని, సీనియర్ అడ్వకేట్స్ అందరూ తెచ్చేసుకోండి. You can take anybody, polity faculties, కొంతమంది ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా వాళ్ళందరూ తెచ్చుకోండి. నేను ఇది ఒక పర్సన్ ఉంటాను, అవతల పక్క మీరు ఎంతమంది అయినా ఉండండి. Let us debate, let us discuss. Debate వద్దులేండి, మళ్ళీ డిస్కస్ చేసుకుందాం అసలు ఏం జరిగింది అనేది. నేను ఒక్కనే ఉండి type, I don't come even with another person also. Let us discuss. ఓకేనా? I'm I'm ready to do this. ఈ ఛాలెంజ్ మీకు ఓకే యాక్సెప్ట్ చేయండి. గ్రూప్ ఓపెన్గానే ఉంటుంది అండ్ కామెంట్ సెక్షన్ కూడా ఓపెన్గానే ఉంటుంది. ఛాలెంజ్ చేయండి. అది గాంధీనగర్ పార్కా, ఇంకేదైనా పార్కా, whatever it may be, decide the place. I'm ready to do this. Okay, so ఇది అండ్ ఓకే I will, ఒకవేళ మీకు కావాలనుకుంటే నేను ఇది I can do this in another video అనమాట. ఇప్పుడు మనం చూద్దాం చూడండి. యా, this is wait, ఇక్కడ చూడండి, ఇది two thousand eighteen group two notification అనమాట. ఇక్కడ చూసారా, జనరల్ ఇక్కడ ఉంది. Okay, general women, this is called ear marking. You should not present a sub classification. We have to tell only total పోస్టులు ఎన్ని, ఆ టోటల్ పోస్టులు ఉమెన్కి ఎన్ని వెళ్తాయి, అక్కడతో రిస్ట్రిక్ట్ అయిపోవాలి. ఇంకో స్టెప్ వేసేసి దాన్ని సబ్ క్లాసిఫై చేయకూడదు, because it ultimately leads to what? Ear marking.
అండ్ రాజేష్ కుమార్ దరియా జడ్జిమెంట్లో నోటిఫికేషన్ is not cancelled. వాళ్ళు కోర్టుకి ఎప్పుడు వెళ్ళారో తెలుసా? సెలక్షన్ లిస్ట్ అయిన తర్వాత రాజేష్ కుమార్ దరియా గారు ప్రెసెంట్ నాకు తెలిసి ఎక్కడో జడ్జిగా వర్క్ చేస్తూ ఉంటారు. వారు కోర్టుకు వెళ్ళి, సార్ నాకంటే తక్కువ మార్క్స్ వచ్చిన పర్సన్కి మార్క్స్ వచ్చాయి, సారీ జాబ్ వచ్చిందని చెప్తే అప్పుడు దాన్ని సెలక్షన్ లిస్ట్ క్యాన్సిల్ చేయలేదు అండ్ వీళ్ళకి జాబ్స్ ఇచ్చారనమాట. So this is the thing, ఓకేనా? ఇక్కడ చూడండి, ఇది two thousand eighteen notification and this is two thousand twenty three notification. ఇక్కడ చూసుకోండి నీట్గా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఇచ్చారు, కింద మనకి నోట్ పాయింట్ పెట్టి ఎన్ని వెళ్తాయో చెప్పారు. అలా ఎన్ని వెళ్తాయో చెప్పడంలో the way of presentation I'm talking, ఎన్ని వెళ్తాయి అనేది నేను అది అనదర్ క్వశ్చన్, అది ఫర్దర్ వీడియోస్లో వస్తుంది. కానీ ఉమెన్ని అట్లా నోట్ పాయింట్ పెట్టి చూపించడం రాంగ్ అన్న వారికి ఈ వీడియో అనమాట సొల్యూషన్. ఓకే, సో మన ఒక మన నోటిఫికేషన్ లుక్ చేసేద్దాం. ఎస్, it is here, చూసుకోండి. ఇంకా among the thirty vacancies the following vacancy are reserved horizontally అన్నాడు ఇక్కడ. ఓకేనా? ఉమెన్కి ఓసీలు ఎంత, బీసీలు ఎంత, ఈసీలు ఎంత అని చెప్పేసి చెప్పారు. సో ఈ డిస్క్రిప్షను ఈ డిస్క్రిప్షను తర్వాత మన సీజేఐ గారు చెప్పినటువంటి ప్రాపర్ డిస్క్రిప్షన్ అని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు కదా, దానికి ఏమైనా వ్యతిరేకంగా ఉంటే దయచేసి కామెంట్ చేయండి, ఓకేనా? Because I want to know, ఓకేనా? So this is the video. ఇంకా ఫర్దర్ వీడియోస్ చేయాలని ఉన్నా but I don't want to, అంటే ఈ వీడియోస్ చేసేసి కొంతమంది నేను ఏదో రెచ్చగొడుతున్నా అంటున్నారు, I don't know. అంటే ఈ వీడియోస్ చేసినా కూడా రెచ్చగొట్టడం అంటే అర్థం కాల. తర్వాత వాయిస్ షాట్స్ అంటారా, that is anonymity, ఎవరెవరు వస్తుంటారు పోతుంటారు. సరే, whatever it may be, ఖచ్చితంగా అందరూ లా అబైడింగ్ సిటిజన్స్. మనం లాను వైలేట్ చేసిన వారు ఎవరు కాపాడలేరు, లాని వైలేట్ చేయని వాడిని ఎవరేం చేయలేరు. That is the greatness of our Indian democracy and our country. So guys, ఇది వీడియో. అండ్ సో దీంతో మీకు క్లారిటీ వచ్చింది కదా. సో నా ఒపీనియన్ అండ్ నా స్టాండ్ ఏంటంటే ఇయర్ మార్కింగ్ జరగలేదు గ్రూప్ టూ నోటిఫికేషన్లో. You can take it for granted, there is no doubt at all. Thank you so much. Keep smiling always. Bye bye.